ప్రజారక్షణ కోసం ప్రాణాలు సైతం పణంగా పెట్టే పోలీస్ చేసే కృషి అందరికీ స్ఫూర్తిదాయకమని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన అమరవీరుల సంస్మరణ దినోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీసులు గౌరవ వందనం స్వీకరించిన అచ్చెన్న మాట్లాడుతూ అమరులైన పోలీసులకు ఆత్మశాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని చెప్పారు. నేరస్తులు భయపడేలా పోలీసుల వ్యవస్థ ఉండాలని అన్నారు. ప్రజలు ప్రాణాలు, ఆస్తులు కాపాడేందుకు రాత్రింబవలు కష్టపడుతున్న పోలీస్ సంక్షేమానికి ప్రభుత్వం తరపున చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. గంజాయి నిర్మూలనలో ప్రథమ స్థానంలో నిలిచేలా కృషి చేసిన పోలీస్ యంత్రాంగాన్ని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో Vizianagaram MP Kalisetti Appalanaidu, Narasannapeta MLA Baggu Ramanamurthy, Etcherla MLA Nadikuditi Eswararao, collector Swapnil Dinakar, SP Maheshwar Reddy పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం రిక్రూట్మెంట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. కానీ గత 5 సంవత్సరాల్లో పోలీస్ రిక్రూట్మెంటే లేదు. మనం వచ్చాం, సుమారు 6,300 మంది పోలీసుల్ని రిక్రూట్ చేశాం. ట్రైనింగ్ కూడా పూర్తి చేసుకున్నాం. కొద్ది రోజుల్లోనే వాళ్ళందరికీ పిలిచి పోస్టింగ్ ఆర్డర్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సాధ్యమైనంత వరకు మీకు అన్ని విధాలా ఈ ప్రభుత్వం సహకరిస్తుంది. అందరం కలిసి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల్ని కాపాడటం, ఏవైతే మన ముందు ఛాలెంజింగ్ గా ఉన్నాయో డ్రగ్స్, గంజాయి, సైబర్ క్రైమ్, రోడ్ యాక్సిడెంట్, మహిళల మీద జరుగుతున్న అగత్యాల్ని మనం చిత్తశుద్ధిగా తీసుకొని ఒక ఛాలెంజింగ్ గా తీసుకొని దాన్ని అరికట్టడానికి మనందరం కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొక విషయం, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ కూడా ఈరోజు మన జిల్లాలో చూసుకుంటే ఎక్కడికి వెళ్ళినా చూస్తాం, క్వార్టర్స్ సరిగా లేవు. కొన్ని దగ్గరలో అయితే పోలీస్ స్టేషన్ కూడా పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద కూడా దృష్టి పెట్టాలి. నేను కూడా ముఖ్యమంత్రి గారు పోలీస్ ఉన్నతాధికారుల దృష్టిలో పెట్టి అవసరమైతే ఏదైనా ఒక లోన్ తీసుకునైనా సరే పోలీస్ స్టేషన్లు సక్రమంగా నిర్మించడం, పోలీసులు ఉండవలసినటువంటి క్వార్టర్స్ లో వాళ్ళ ఫ్యామిలీస్ ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని వసతులు కల్పించే బాధ్యత కూడా తీసుకోవాలి. దాని మీద కూడా దృష్టి పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే ఈ దేశం గురించి, సమాజం గురించి ప్రాణత్యాగాలు చేశారో వాళ్ళందరికీ నేను నివాళులు అర్పిస్తున్నాను.
ఈ సంవత్సరంలో ఎవరైతే చనిపోయారో వారికి ప్రత్యేకంగా నివాళులు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని ఇవ్వాలి, భగవంతుడు ఎల్లవేళలా మంచిగా చూడాలని నేను కోరుతూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వడం చాలా ఆనందంగా ఉంది. గత సంవత్సరం, ఈ సంవత్సరం ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ప్రతి ఒక్కరూ కూడా ఒక్కరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మన గురించి, సమాజం గురించి, మన మంచి గురించి ప్రాణత్యాగాలు చేసినటువంటి పోలీసులకి మనం ఒక్కసారి స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పించడం మన ధర్మం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందిస్తూ.